So hi guys, Harihara Veeramallu movie day one collection ఒక పోస్టర్ అయితే సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. అలానే మన Harihara Veeramallu movie advance bookings ఎంత అందుకుంది అంటే ప్రీమియర్స్ తోనే ఎంత కలెక్షన్ వచ్చింది, అలానే డే వన్ కలెక్షన్ ఎంత రావచ్చు అనేది మాట్లాడుకుందాం. సో దానికన్నా ముందు ఈ వీడియో చూసే ముందు లైక్ అయితే కొట్టండి, లైక్ కొట్టి వీడియోని అయితే కంటిన్యూ అయితే చూడడం అయితే మొదలు పెట్టండి. సో నిన్న వచ్చేసరికి నైన్కి అయితే ప్రీమియర్ షోస్ అయితే పడింది. సో మన నైజాంలో వచ్చేసరికి పదమూడు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చెప్పేస్తున్నా అంటే మన ఇండియాలో వచ్చేసరికి ఇరవై ఐదు కోట్ల గ్రాస్, వరల్డ్ వైడ్గా అంటే ఓవర్సీస్ మొత్తం కలిపి చెప్పేస్తున్నా నలభై ఐదు కోట్ల గ్రాస్ ప్రీమియర్స్ తోనే అందుకుందని చెప్పుకోవచ్చు. ఈస్ట్ వెస్ట్లో కొన్ని రికార్డ్స్ అయితే ఎగిరిపోయిందని చెప్పుకోవచ్చు. కేవలం అంటే కేవలం వన్ క్రోర్తో పుష్ప టూ రికార్డ్ అయితే ప్రీమియర్స్ అయితే బ్రేక్ చేయలేకపోయింది హరిహర వీరమల్లు. అదే హైప్ ఉండుంటే, అదే ఒక బ్లాక్ బస్టర్ టాక్ పడి ఉంటే ఈజీగా అయితే పుష్ప టూ రికార్డ్ అయితే బ్రేక్ అయి ఉండేది నైజాంలో, అంటే గ్రాస్ ప్రకారంగా చూసిన ప్రీమియర్స్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డే వన్ ఈజీగా చెప్తున్నా కదా, ఈ సినిమాకి అయితే వంద కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే లేదు. కానీ ప్రొడ్యూసర్ వచ్చేసరికి ఇరవై లేకపోతే ముప్పై కోట్ల ఒక ఫేక్ అయితే పెట్టొచ్చు పోస్టర్లో. ఎందుకంటే ఈ సినిమాకి అయితే బిలో యావరేజ్ టాక్ అయితే పడిందని చెప్పుకోవచ్చు. నేనేమనుకుంటున్నా అంటే ఎనభై నుంచి ఎనభై ఐదు కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే ఉందని హండ్రెడ్ పర్సెంట్ అయితే అనుకుంటున్నా. ఇంకా షేర్ వచ్చేసరికి నలభై నుండి నలభై ఐదు కోట్ల షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి మీరెంత అనుకుంటున్నారంటే జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. అలానే మన Harihara Veeramallu cinema break even అవుతుందా లేదా కామెంట్ చేయండి. ఇది హరిహర వీరమల్లు మూవీ ప్రీమియర్స్ తో ఎంత అందుకుంది, డే వన్ కలెక్షన్ ఎంత రావచ్చు, అలానే ఇప్పుడు ఒక పోస్టర్ పెట్టిన తమిళ మీద అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. నూట ఎనభై తొమ్మిది కోట్ల గ్రాస్ వచ్చింది డే వన్. అసలు డే వనే కంప్లీట్ అవ్వలేదు, అప్పుడే ఫేక్ పోస్టర్ అయితే తయారైతే చేసి మన ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు. సో అది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ కలెక్షన్, నమ్మాల్సిన అవసరమే లేదు. పీకే ఫ్యాన్స్ అసలు బాధపడాల్సిన అవసరం లేదు. సో హరిహర వీరమల్లు మూవీకి అయినా ఇలాంటి రికార్డ్ పెట్టకపోయినా మన ఓజీ సినిమా అయితే పెడుతుంది, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. హరిహర వీరమల్లు డే వన్ వంద కోట్ల గ్రాస్ కొట్టకపోయినా సరే మన ఓజీ సినిమా నూట యాభై నుంచి గ్రాస్ నుంచి స్టార్ట్ చేయబోతుంది అని చెప్పుకోవచ్చు. సో ఇది Harihara Veeramallu movie records, premiere shows, day one collection ఎంత రావచ్చు అనేది టోటల్ గా. సో వీడియో నచ్చుంటే please like, share, subscribe support చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోస్ చేయడానికి మోటివేట్గా అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.